నమస్తే, KTV NEWS కి స్వాగతం. కడప జిల్లా జమ్మలమడుగు యాంకర్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గవాయ్పై దాడిని ఖండించింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గవాయ్పై రాకేష్ కిషోర్ అనే న్యాయవాది కోర్టులో అందరి సమక్షంలో బూటుతో దాడి చేయడాన్ని ప్రజాస్వామికవాదులు, మానవతావాదులందరూ ఖండించారని ప్రజా సంఘాల నాయకులు తెలిపారు. బుధవారం నాడు DYFI ఆధ్వర్యంలో జమ్మలమడుగులో పాత బస్టాండ్ గాంధీ విగ్రహం వద్ద సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని ఖండిస్తూ DYFI జిల్లా కార్యదర్శి వీరనాల శివకుమార్ అధ్యక్షతన నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జమ్మలమడుగు ఇన్ఛార్జ్ శివమోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు వీరనాల శివనారాయణ, న్యాయవాదులు రామ్మోహన్, హ్యూమన్ రైట్స్ మహిళా chairman Annapareddy Rani, bishop Santosh, Gandikota charitable trust chairman Y Chandrasekhar Reddy, MRPS నాయకులు మునిస్వామి, నరసింహులు, చెన్నయ్యలు పాల్గొన్నారు.
ప్రధానంగా మొన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారి పైన మతోన్మాద ముసుగులో ఉన్నటువంటి, లాయర్ ముసుగులో ఉన్నటువంటి కొంతమంది అవమానకర రీతిలో జరుగుతున్నటువంటి సమావేశంలోనే దాడికి పాల్పడడం అంటే ఈరోజు భారత న్యాయ వ్యవస్థ ఏ స్థాయిలో దిగజారిపోతుందో ఈ యొక్క సంఘటన మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఈరోజు బయట ప్రజలకే కాదు, తీర్పు వెలువరించేటువంటి జడ్జీలకు కూడా రక్షణ లేదంటే ఈరోజు ఏ స్థాయిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడుస్తుందో రాజ్యాంగం అనేది అర్థమవుతా ఉంది. ఈరోజు కేవలం సుప్రీంకోర్టు జడ్జి గారిపై జరిగినటువంటి దాడి కాదు, ఈరోజు భారత రాజ్యాంగం పైన ఈరోజు దాడిగా మనం అభివర్ణించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజ్యాంగం పైన దాడి జరుగుతుంది, లౌకికవాదం పైన దాడి జరుగుతా ఉంది, ప్రజాస్వామ్యం పైన దాడి జరుగుతుంది. ఈరోజు చాలా వరకు మేధావి వర్గం పైన దాడి జరిగేటువంటి పరిస్థితి జరుగుతుంది. అంటే ఈరోజు ప్రశ్నిస్తే ఈరోజు దాడులు అని చెప్పేసి సూచికగా ఈరోజు చేసినటువంటి దాడిని ఈరోజు యావత్ భారతదేశంలో ప్రతి ప్రజాస్వామ్యవాది ఈరోజు ఖండించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య DYFIగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి సుప్రీంకోర్టు జడ్జి గారిపై జరిగిన దాడిని కూడా DYFIగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇది కేవలం ఖండించడం కాదు, యావత్ భారతదేశంలోని ప్రతి ఒక్కరూ ఖండించే విధంగా ఆందోళన బాట పట్టాల్సిన అవసరం కూడా మేము చెప్తా ఉన్నాం. అంతేకాకుండా జరిగినటువంటి సంఘటన కూడా ఈరోజు సోషల్ మీడియా వేదికగా ఇష్టానుసారంగా ఈరోజు పోస్టులు పెట్టేటువంటి పరిస్థితి జరుగుతా ఉంది. అంటే ఈరోజు ఏ విధంగా ఎక్కడికి పోతుంది అనేది అర్థం కావడం లేదు. కాబట్టి మనువాదాన్ని ఈరోజు, మతోన్మాదాన్ని ఈరోజు దాడులని పాల్పడుతున్న వారిని ఈరోజు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఐక్యం కావాల్సిన అవసరం.
ఈ పరిస్థితుల్లో ఇంత అవమానకరంగా మనకు జరుగుతుంది, ఒక చీఫ్ జస్టిస్ గారికే జరుగుతుంది అని అడుగుతుంది అని కలలో కూడా ఊహించాలని రోజును జరుపుకుంటున్నాం ఈరోజు ఇక్కడ. అయితే భారతదేశానికి మన అందరికీ ప్రజలకు ఈ 140 కోట్ల మంది జనాలకి మన అందరికీ కులాలు మతాలు ప్రాంతాలు వేరైనా అందరికీ కూడా రాజ్యాంగం మనకు కల్పించిన ప్రతి హక్కు, రాజ్యాంగ పరిరక్షకులైనటువంటి ప్రధాన జస్టిస్ చీఫ్ జస్టిస్ గారి మీద ఈ విధంగా జరుగుతూ ఉంది అంటే అసలు ఈ ప్రజాస్వామ్యంలో కానీ.
ఈరోజు ఆయనపై గవాయ్ అనే ప్రధాన జడ్జి ఆయనపై బూటు విసిరివేయడం అనేటువంటిది లాయరు చాలా బాధాకరము. ఆయన చేసినటువంటిది ఆయన జడ్జి మీద వేయడం అనేటువంటిది కాకుండా రాజ్యాంగం మీద ఇది దాడి చేయడం అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకోసం అంటే గతంలో కూడా చాలా చోట్ల అంబేద్కర్ను పెట్రోల్ పోసి అంటు పెట్టడం, చెప్పులు దండలు వేయడము, ఆఖరికి ఆయన చేతులు మొండాలు కూడా పగల కొట్టడము, ఇది రకాల దాడులు చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా బాధాకరమైనటువంటిది, అందరు ఖండించాల్సినటువంటి విషయం. ఎందుకోసం అంటే ఆయన మీద దాడి చేస్తే రాజ్యాంగం మీద దాడి చేసినట్టే అనేది కనబడతా ఉంది స్పష్టంగా. అదొకటి. మొన్నటి వరకు పని గంటల విధానాన్ని కూడా చాలా దారుణంగా వాళ్ళు 16 గంటలు 18 గంటలు పని చేయాలని చెప్పి విధానాలలో కూడా ఈ కేంద్ర ప్రభుత్వము ఈ చేస్తున్నటువంటి ప్రభుత్వాలు అయినటువంటిది ఆశ్రయించి దాన్ని.